లాస్ట్ ఎపిసోడ్లో విరాట పర్వం, పాండవుల అజ్ఞాతవాసం ఎలా మొదలయ్యాయో చెప్పుకున్నాం. అలాగే పాండవుల మారువేషాల గురించి కూడా చెప్పుకున్నాం. ఇక విరాట పర్వంలోకి వెళదాం. అందరూ తమ తమ వేషాల్లోకి మారాక విరాట నగరంలోకి వెళ్లారు. Dharmaraju కంకభట్టు అనే బ్రాహ్మణుడి వేషంలో విరాటరాజ కొలువులోకి వెళ్ళాడు. Dharmaraju మంచి వర్చస్సు కలిగిన వ్యక్తి. ఎవరైనా సరే అతని రూపం చూస్తే నమస్కరించాల్సిందే. కంకభట్టు వేషంలో ఉన్న Dharmaraju తేజస్సు చూసి విరాటరాజు ఆశ్చర్యపోయాడు. Yudhishthira ఉడు తనను తాను విరాటరాజుకి పరిచయం చేసుకున్నాడు. ఎలా పరిచయం చేసుకున్నాడంటే, నేను Yudhishthira ఉడి మిత్రుణ్ణి, నా పేరు కంకభట్టు అని చెప్పి గోత్రనామాలు చెప్పాడు. తాను అక్షవిద్య అంటే పాచికల ఆటలో నిపుణుణ్ణి అని చెప్పాడు. పాండవుల అరణ్యవాసానికి వెళ్ళాక తమ ఉపాధి కూడా పోయిందని, అందుకే తమరి దగ్గర పనికోసం వచ్చానని విరాటరాజుకి Yudhishthira ఉడు చెప్పాడు. Yudhishthira ఉడి తేజస్సును చూసిన విరాటరాజు ఇలాంటి వ్యక్తి తన సహాయకుడిగా ఉండాలని అనుకున్నాడు. పైగా Dharmaraju లాంటి వ్యక్తికి స్నేహితుడు. ఇక మరో ఆలోచన లేకుండా విరాటరాజు కంకభట్టుకి ఆశ్రయం ఇచ్చాడు. అలా విరాటరాజుకి సహాయకుడిగా Yudhishthira ఉడు కంకభట్టు అనే మారువేషంలో చేరాడు. Yudhishthira ఉడి తర్వాత కాసేపటికి భీముడు విరాటరాజు దగ్గరికి వచ్చాడు. భీముడు తనతో పాటు వంటకవసరమైన గరిటెలు తెచ్చుకున్నాడు. తనని వలలుడు అంటారని తనను తాను పరిచయం చేసుకున్నాడు. వంట తన కులవృత్తి అని, సింహాలు ఏనుగులతో యుద్ధం చేసి రాజులకు వినోదం కలిగించడం తన ప్రవృత్తి అని విరాటరాజుకు చెప్పాడు. వలలుడి వేషంలో ఉన్న భీముడి ఆకారం చూసి విరాటరాజుకి ఆనందం కలిగింది. పాకశాస్త్రంలో తన ప్రావీణ్యతను, కొత్త కొత్త వంటకాల గురించి కూడా విరాటరాజుకి వలలుడు చెప్పాడు. వెంటనే అతన్ని విరాటరాజ్యం వంటశాలకు ప్రధాన వంటగాడిగా చేర్చుకున్నాడు. అలా Yudhishthira ఉడు, భీముడు కొలువుగా క్షేమంగా చేరుకున్నారు. వీరి తర్వాత ద్రౌపది విరాటనగరం వీధుల్లోకి వచ్చింది. ఒక ఆలయాన్ని దర్శించి తిరిగి వెళుతున్న మహారాణి సుదేష్ణను ద్రౌపది కలిసింది. విరాటరాజు భార్య సుదేష్ణ ద్రౌపదిని చూడగానే ఆమె సాధారణ స్త్రీ కాదని సుదేష్ణ గుర్తుపట్టింది. తన వివరాలు చెప్పాలని సుదేష్ణ ద్రౌపదిని అడిగింది. తాను ఒకప్పుడు బాగా బతికిన రాజవంశానికి చెందిన స్త్రీనని, పాండవుల భార్య ద్రౌపదికి స్నేహితురాలనని పాంచాలి చెప్పింది. ప్రస్తుతం పాండవుల అరణ్యవాసంలో ఉన్నందున పని కోసం వెడుతున్నానని వివరంగా తన కథ చెప్పింది. సైరంధ్రి వ్రతంలో ఉన్నందున పూల అలంకరణ, కేశ అలంకరణ లాంటి పనులను రాణివాసంలో చేయగలనని ద్రౌపది తన నైపుణ్యాలను వివరించింది. తన పేరుని మాలిని అని పరిచయం చేసుకుంది. సైరంధ్రి అనేది వృత్తి పేరు. ఒకప్పుడు రాజవంశంలో ఉన్న స్త్రీలు సర్వం కోల్పోతే వారు వేరే మహారాణులకు సేవ చేసే వృత్తిని సైరంధ్రి వ్రతం అంటారు. అజ్ఞాతవాసంలో ద్రౌపది చేసిన పని సైరంధ్రి. తన మారుపేరు మాలిని.
ద్రౌపది సౌందర్యం దాగదు, అంతటి అద్భుతమైన కళ ఆమెది. అలాంటి గొప్ప స్త్రీ తన అంతఃపురంలో ఉండాలని సుదేష్ణ అనుకుంది. అలా ద్రౌపదిని తనతో పాటు తీసుకువెళ్ళింది. సుదేష్ణకు మరో అనుమానం వచ్చింది. ఇంతటి సౌందర్యరాశిని తన కోటలో ఉన్న మగాళ్ల నుంచి ఎలా కాపాడుకోవడం అని. ఇదే సందేహాన్నే ద్రౌపదిని ఆమె అడిగింది. తన భర్తలు గంధర్వులని, తనకు ఆపద కలిగిన వెంటనే వారు ప్రత్యక్షమై తనను రక్షిస్తారని సుదేష్ణకు చెప్పింది ద్రౌపది. కొన్ని చెప్పలేని కారణాల వల్ల తన భర్తలకు తాను దూరంగా ఉండాల్సి వచ్చిందని కూడా ద్రౌపది మహారాణికి చెప్పింది. అప్పుడు సుదేష్ణ ధైర్యంగా ద్రౌపదిని అంతఃపురంలో సైరంధ్రిగా చేర్చుకుంది. అయితే ద్రౌపది తాను కొన్ని నియమాలు పాటిస్తున్నానని, వాటికి అభ్యంతరం పెట్టవద్దని సుదేష్ణను కోరింది. అవేంటంటే, ఎంగిలి పదార్థాలు పెట్టకూడదు, పాదాలు ఒత్తే పని చెప్పకూడదు. వాటికి సుదేష్ణ అంగీకరించింది. ఇలా Yudhishthira, భీమ అలాగే ద్రౌపది ముగ్గురు విరాటరాజ కొలువులో చేరారు. వీరి తర్వాత విరాట కొలువులో చేరిన వారు నకుల సహదేవులు. వారిద్దరిలో సహదేవుడు గోపాలకుడి వేషంలో వచ్చాడు. తన పేరు తంతిపాలుడుగా చెప్పుకున్నాడు. అక్కడ గోవులకు వచ్చిన వ్యాధులకు అక్కడే ఔషధాలు తయారు చేసి వాటికి ఉపశమనం కల్పించాడు. అలాంటి వాడు తమ దగ్గర ఉండాల్సిందే అని విరాటరాజు సహదేవుడికి తన గోసంపద నిర్వహణ బాధ్యత అప్పజెప్పాడు. ఇక సరైన పోషణ కల్పిస్తే గుర్రాలు ఎంత వేగంగా పరిగెత్తగలవో చేసి చూపించాడు నకులుడు. తాను పాండవుల అశ్వశాలలో అశ్వవైద్యుడిగా చేశానని, తన పేరు గ్రంథిక అని చెప్పాడు. అతను కూడా విరాటరాజు కొలువులో అశ్వవైద్యుడిగా చేరాడు. ఇక అందరికంటే చివరగా విరాటరాజు కొలువుకు వచ్చినవాడు అర్జునుడు. నపుంసకుడు రూపంలో విరాట కొలువుకు వచ్చాడు. తన పేరు బృహన్నల అని చెప్పుకున్నాడు. అన్ని రకాల కళలు, అభినయం వచ్చని, తన వంశవృత్తి ఇదేనని చెప్పాడు. ఎంతోమంది యువరాణులను అద్భుత కళాకారులుగా తీర్చిదిద్దానని తన ప్రతిభ గురించి చెప్పాడు. ఎప్పటినుంచో విరాటరాజు తన కుమార్తె ఉత్తరకు ఒక మంచి నాట్యాచార్యుల గురించి చూస్తున్నాడు. బృహన్నల ప్రతిభను చూశాక అతన్ని నాట్యాచార్యుడిగా నియమించాడు. అలా పాండవులంతా క్షేమంగా విరాటరాజ కొలువులో చేరి గుట్టుగా తమ పనులను చేస్తున్నారు. ఒక సంవత్సరం పాటు ఈ అజ్ఞాతవాసం ఉంటుంది. ఈ సంవత్సరంలో ఎవరైనా సరే పాండవుల్లో ఒక్కరిని గుర్తుపట్టినా వారికి మళ్లీ వనవాస శిక్ష పడుతుంది. అందుకే అత్యంత జాగ్రత్తగా పాండవులు, ద్రౌపది ఈ సంవత్సరం గడిస్తే చాలు అని భగవంతుణ్ణి ప్రార్థించి తమ కొలువుల్లో ఉన్నారు. భీముడు తనకు తెలిసిన యుద్ధ విద్యలన్నీ విరాటరాజ కొలువులో ప్రదర్శించి రాజుకి ఆనందం కలిగించేవాడు. ఆ సమయంలో జీమూత అనే ప్రఖ్యాత మల్ల వీరుణ్ణి ఓడించి సంహరించాడు భీముడు. తాను స్వర్గలోకంలో నేర్చుకున్న నాట్యకళను ఉత్తరకు నేర్పించాడు బృహన్నల. అతని విద్యను అందరూ ప్రశంసించేవారు.
నకులుడు సహదేవుడు వల్ల విరాట రాజ్యంలో ఎప్పుడూ లేని విధంగా గో సంపద పెరిగింది, అశ్వసంపద పెరిగింది. Yudhishthira ఉడు ఇచ్చే సూచనల వల్ల అప్పటి వరకు ఆర్థికంగా నానా ఇబ్బందులు పడుతున్న విరాట రాజ్య కోశాగారం నిండింది. Dharmaraju ఉన్న చోట కరువు కాటకాలు ఉండవంటారు. ఒక్కసారిగా విరాటరాజు మత్స్యరాజ్యం నెలల వ్యవధిలో సంపన్న రాజ్యంగా మారింది. ఇక ద్రౌపది సుదేష్ణ దేవీ సేవకురాలిగా రహస్య జీవనం గడుపుతోంది. విరాట పర్వంలో ఎన్నో జీవిత సత్యాలున్నాయి. ప్రతి మనిషి జీవితంలో ఎన్నో ఆటుపోట్లు వస్తాయి. నిజానికి పాండవులకు సామంతుడు విరాటరాజు. అంటే విరాటరాజు పాండవులకు సేవ చేయాలి. కానీ కాలం బాగోలేనప్పుడు ఎవరైనా చాలా చోట్ల తగ్గాల్సి వస్తుంది. అలా తగ్గాల్సి వచ్చినప్పుడు మన కాలం వచ్చే వరకు తగ్గి ఉండాలని, మన సహజ ప్రవర్తనను పూర్తిగా మార్చుకొని కొన్ని పరిస్థితులకు లొంగి ఉండక తప్పదని చెప్పే పర్వం విరాట పర్వం. సుదేష్ణ లాంటి ఎంతో మంది రాణులు ద్రౌపది దర్శనం కోసం ఎదురుచూసేవారు. అలాంటి సుదేష్ణకు ద్రౌపది సేవలు చేయాల్సి వచ్చింది. కురుక్షేత్ర యుద్ధాన్ని ఒంటి చేత్తో నడిపించిన అర్జునుడు నపుంసకుడుగా మారి నాట్యం నేర్పాల్సి వచ్చింది. ఇంద్రప్రస్థానికి చక్రవర్తి అయిన Yudhishthira ఉడు తన సామంతుడు అయిన విరాటరాజు ముందు చేతులు కట్టుకొని నిల్చోవాల్సి వచ్చింది. మహాబలుడు అయిన భీముడు గరిట తిప్పాల్సి వచ్చింది. రాజుకి ఆనందం కలిగించడం కోసం కుస్తీ ఆటలు ఆడాల్సి వచ్చింది. గొప్ప అందగాళ్లు మహావీరులు అయిన నకుల సహదేవులు గోవులు నివసించే చోట, గుర్రాలు నివసించే చోట పడుకోవాల్సి వచ్చింది. అంటే కాలం మనది కానప్పుడు ఆ కాలం మళ్లీ మనది అయ్యేంత వరకు వేచి చూడక తప్పదనేది విరాట పర్వం చెప్పే నీతి. విరాట పర్వం చదివితే కష్టాలు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలో, ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. విరాట పర్వం చాలా ముఖ్యమైన జీవిత పాఠం. పాండవులు విరాట రాజ్యంలో చేరిన తర్వాత ఎలాంటి ఘట్టాలు జరిగాయో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.